వార్తలో వంటి పేపర్ కోసం పార్లమెంట్ వెళ్ళే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూంకి వెళ్ళే బట్టల వరకు ఎదురు చూస్తుంటారు చల్ల మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు లేదో తప్పకుండా ఎక్కడ ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది అర్జెంటే నన్ను కడుపులో ఉంది వెళ్ళొచ్చిన తర్వాత నీ తీరిక సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రవేది రంగుల చిత్రవేది రాజుగా నటించిన చిత్రవేది పేదగా నటించిన చిత్రవేది దొంగగా నటించిన చిత్రవేది విలన్ గా నటించిన చిత్రవేది ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దయి ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యుయల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందని ఆలోచిస్తున్నానే వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోటో ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు ఏంటండి ఏమి తెల్లంట అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం ఒక కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి మరి ఎవరండి వచ్చింది అమ్మో ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పిడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నాను ఏంటండి ఇటు కాదు ఇటు పోతాను ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికి సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు వీళ్ళు నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకొని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు ఒకటి తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను

ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరో అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే ఆప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు రా అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేనేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరే అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయి ఓకే రా బాబాయ్ అయ్యేస్తాం త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పందొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా చర్మకాయలు నిన్ను పెళ్లి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు బాబాయ్ ఉంటే చొప్పేస్తాను అమ్మా పేపర్ బదులు గారు పేపరు అమ్మయ్యే బాయ్ నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా అని పిలుస్తారు లలి అనే పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి బెటకారంగా ఉందా అసలు పేపర్ నెల రాయిస్తున్నట్టు వెసడం ఏమిటి చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని వెసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పూలా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు తెలుసు ஏன் yeah, மாரதலா